సాగరిక తన జీవితంలో అమ్మా నాన్న ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకోలేదు. ఇంట్లో ఉన్నంతకాలము అమ్మకు నాన్నకు ఏదో విధంగా సహాయం చేస్తూనే ఉంది పనులలో. అలాగే తన చదువులలో ఎప్పుడూ వెనకబడలేదు. తన నానమ్మ, అమ్మమ్మ కాలంలో ఆడవారిగా వారి జీవిత విధానాలు వినింది. తర్వాత తన అమ్మ కాలం ఆవిడ జీవితంలో వచ్చిన మార్పులు చూసింది. తన కాలం వచ్చేసరికి తనను అమ్మమ్మ, నానమ్మ, అమ్మ ఇచ్చిన ప్రోత్సాహంతో ఇంటి పనుల్లోనూ చదువు సంధ్యల్లోనూ ఎప్పుడూ వెనకబడకుండా చదువుకుంది. ఇంటి సాంప్రదాయాలను పెద్దలు చెప్పినట్లు పాటిస్తూ వచ్చింది. తనకు దైవం మీద కూడా అపారమైన భక్తి ఉండడంతో దైవ కార్యక్రమములలో నిష్ఠగా పాల్గొనేది. అందుకే తన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి ఉద్యోగం తెచ్చుకుని జీవితాన్ని సాఫీగా సాగించింది. ఇలాంటి జీవితం ఏర్పడడానికి కారణం అమ్మమ్మ, నానమ్మ, అమ్మలే కారణం. ఎందుకంటే వాళ్ళు అనుభవించిన కష్టాలు ఆడపిల్లగా తను అనుభవించకూడదని తనకు అండగా నిలబడి తన ఉన్నతికి ప్రతి నిమిషం తనకు మోరల్ సపోర్ట్గా నిలబడ్డందుకు తన జీవితం ప్రశాంతమైన జీవితం ఏర్పడింది. నా నుండి ఏమీ ఆశించని ఆ స్త్రీమూర్తులకు నా వందనాలు చెప్పడం తప్ప నేనేం చేయగలను? నా సంతోషాన్ని వాళ్లకు పంచుతూ ఉంటే, వారు ఆనందంగా నాతో గడుపుతూ ఉంటే సంతోషంగా ఉంది. ఏమంటారు పిల్లలు? Good night.